ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నామండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, మీరు వాక్యము వింటూ ఉన్న దానిని బట్టి మేము సంతోషిస్తున్నాము. తప్పగా మీకు వాక్యాన్ని అందివ్వాలి. మా ఛానల్ ద్వారా మీరు విశ్వాసమందు బలము పొందుకోవాలని మేము కోరుతున్నాము. ఈ ఛానల్ని మీ స్నేహితులకి, మీ బంధువులకి తప్పనిసరిగా మరి టచ్ చేయండి. వారు కూడా ఇందులోకి వచ్చేలాగా మీరు ప్రేరేపించండి. మనము ఈరోజు 119వ కీర్తనలో 25 నుండి 32 వచనాలు వరకు ఉన్నటువంటి సత్యాన్ని మనం విందామండి. మన అంశము పేరు కోరుకోవలసిన సత్యమార్గము. రండి, నాతో పలంగా బైబిలు తెరవండి. 25వ వచనాన్ని చదువుకుందాం. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఈరోజు నీ వాక్యము మేము చదువుకునే భాగ్యము మాకిచ్చినారు. వినుచున్న మా అందరిలో కార్యాలు చేయండి. మేము మీ వాక్యము ఎడల ఎడతగని ఆశతో, ఆ కోరికతో బ్రతికే భాగ్యము దయచేయండి. ఈరోజు ఆసుపత్రిలో ఉన్నటువంటి చక్రవర్తి యొక్క కుమార్తెకు ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. ఈ దినమందున ప్రభువ, మస్కట్ దేశంలో ఒక సహోదరి తనకున్నటువంటి చాలా బలహీనతలతో నీ దగ్గర కోరుకొని ప్రార్థన చేస్తోంది. నీవే స్వస్థతపరుచు దేవుడు అని ఆమె విశ్వసిస్తోంది. ఆమెను ముట్టి బాగు చేయండి. అలాగే మరొక కుమార్తె ఒక బలహీనమైన రోగంతో బాధపడుతూ ఉంది. ప్రియ బిడ్డ శాంతిని దర్శించి సంపూర్ణమైన ఆరోగ్యంతో మీ కృపతో నింపండి. క్రొత్తగా విదేశాలలో ఉన్న ప్రియులు ఆరోగ్యవంతులుగా ఉండి మంచిగా డ్యూటీ చేసుకునే కృపను మీ నామములో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నాయన, ప్రయాణాల్లో సహాయం చేసినారు. ఇంకాను ప్రయాణాలు ఉంటుండగా సహాయం చేయండి. అక్కడ ఉండి నాయన డ్యూటీలు కొరకు ఎదురు చూస్తున్నారు. మీ నామములో డ్యూటీలను అనుగ్రహించండి. ఈ దినమందునైనా వారు చేయవలసినటువంటి పనులు భారమంతా మీ చేతులకి నీ కృప కలిగిన హస్తాలకి అప్పజెప్పుకుంటున్నాము. మమ్మలను దీవించండి. ఈ ప్రభుదినమైన ఆదివారమున మేము మందిరాల్లో తప్పగా కూడుకునే భాగ్యము మాకు నాకు దయచేయండి. మీ సేవ చేసే కృపలో మమ్మలను నింపి ఇంకను బలపరచండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వారలారా, మనము కోరుకోవలసినటువంటి మార్గము ఈ 25 నుండి 32 వచనాలలో చెప్పబడి ఉన్నదండి. ప్రభునందు ప్రియులారా, భూమి మీద మనము గతంలో పాపులుగా, దేవునికి దూరస్తులుగా ఉన్నాము. అప్పుడు దేవుని వాక్యము మనకిలాగా తెలియజేస్తుంది. యిర్మీయా 6వ అధ్యాయము 16వ వచన భాగమునందు ఇలాగ రాయబడి ఉంది. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. ప్రభునందు ప్రియులారా, మనము భక్తిహీనతలో ఉన్నప్పుడు కోరుకోవలసిన మార్గము నెమ్మది కలిగించే మార్గము. కాబట్టి యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు ఇట్లా చెప్పారు, నేనే మార్గమును, నేనే సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు రాడు. ఇది ఇప్పుడు చెప్పండి, సత్య మార్గమనగా ప్రభు అయిన యేసుక్రీస్తు. సత్యమార్గము కోరుకొనటం అంటే మన ప్రభువైన యేసుక్రీస్తుని కోరుకొనుట. విశ్వాసి కోరుకొని నడవవలసిన మార్గము సత్య మార్గమే. కీర్తనలు 25వ కీర్తన 12వ వచనం ఇలాగా మనకు బోధపరుస్తూ ఉంది. 25:12వ వచనము, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకోవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. భక్తిహీనత పాపములో ఉన్నప్పుడు కోరుకోవలసిన మార్గము నెమ్మది మార్గము. ప్రభులోకి వచ్చిన తర్వాత మనము బోధ మార్గమును కోరుకోవాలి. అనగా యేసు ప్రభువునే మనం కోరుకోవాలి, ఆయనలో మనం ఉండాలి. కాబట్టి ఈ 25 నుండి 32 వచనాలలో ఈ సత్య మార్గములో నడుచుటకు మాకు నీకు అందరికీ కావలసినటువంటి దేవుని దగ్గర పొందుకోవలసినటువంటివి ఒక 7 సంగతులు ఉన్నవండి. ఒకటి, వాక్యము కొరకైన ఎడతెగని ఆశతో మనం ఉండాలండి. 2, మనం ఏమీ దాయకుండా మన సంగతులన్నీ ప్రభువుకి చెప్పుకొని ప్రభు దగ్గర జవాబును పొందుకునేటువంటి వారముగా మనం ఉండాలండి. మొదటిది 25వ వచనంలో ఉంది. మొదటిదేంటి? వాక్యము కొరకైన ఎడతెగని ఆశను మనము కలిగి ఉండాలి. ఇది దేవుని దగ్గర పొందుకోవాలి. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికించుము. ఈ ఆశతో మనం ఉండాలండి, ఈ తపనతో మనం ఉండాలండి. అప్పుడు మనము దేవుని కుమారుడని యేసుక్రీస్తునందు బలము కలిగిన వారమై ఉంటాం. 20 వచనంలో నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది అన్నాడు. దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది అన్నాడు. 25వ వచనం వచ్చేటప్పటికి నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది. క్రైస్తవుడు లోనున్న ఎడతెగని కోరిక ప్రభువైన వాక్యమును కోరుకొనుటయే. నేను ఒక 10-12 సంవత్సరాల క్రితం ఒక చీరాలనే పట్టణానికి వెళ్ళాను. అక్కడ బైబిల్ స్టడీ కూడిక జరుగుతుంది. అక్కడ నేను ఉన్నప్పుడు ఒక ఆయన ఒక లెటరు బోధించే సేవకునికి ఇచ్చాడు. అంటే ఒక షిప్ మీద ఏదో రాసి ఇచ్చాడు. ఆ తర్వాత మరొక ఆయన ఇంకొక షిప్ మీద ఏదో రాసి ఇచ్చారు. ఇప్పుడు బోధించే బోధకులు కాస్త ఆగి ఈ రెండు చదివి వినిపించినారు. మొదటిది చదివి వినిపించినారు. ఏమనంటే, మీ సబ్జెక్టు చాలా బాగుంది, ఎంత సమయం అవుతుంది, ఎక్కువైపోతుందేమో అని అనుకొని తగ్గించవద్దు, మీరు సంపూర్ణంగా చెప్పండి అని మొదటి షిప్ మీద సీటీ మీద ఉన్నటువంటి మాటను అక్కడ చదివి వినిపించినారు. రెండవ సీటీని చదివినారు. రెండవ సీటీలో మీరు చెప్పే అంశము నాకు బాగుగా అర్థమవుతుంది, దయచేసి మీ వాక్యము సంపూర్ణముగా చెప్పండి అని మరలా ఆ రెండిటిలో కూడా వాక్యము కొరకైన ఆశ కలిగిన వారై ఉండి రెండు చీటీలు పంపినారండి. నాకు ఆశ్చర్యమైంది. చీటీ పంపిన వ్యక్తిని చూశాను. పెద్ద వయసు కలిగిన ఆయన పంచికట్టు కట్టుకుని ఉన్నారు. దయచేసి ఆయన గురించి నేను బాగా పరిశోధన చేస్తే ఆయన కుర్చీలో కూర్చోలేదు, కిందనే కూర్చున్నారు. ఇంకొక ఆయన చీటీ పంపిన ఆయన్ని నేను పరిశీలించి చూశాను. ఆయన బహు యవన కాలంలో ఉన్నాడు. ఆయన ఆల్రెడీ జాబుని పొందుకున్నాడు, జాబులో జాయిన్ అవ్వలేదట. నేను తర్వాత అతన్ని పలకరించినప్పుడు చెప్పినారు. ఈ యవన బిడ్డలో దేవుని మీద, దేవుని వాక్యం మీద ఎడతెగని ఆశ కలిగిన వాడై ఉన్నాడని అర్థమైంది. ఇక్కడ ఉన్న వారందరూ కూడా దేవుని వాక్యం మీద ఎడతెగని ఆశ కలిగిన వారై ఉన్నారని నేను ఎంతగానో సంతోషించాను. ప్రియులారా, మనము దేవుని కుమారుడని యేసుక్రీస్తు యొక్క వాక్యాన్ని మనము ఎప్పుడూ కోరుకుని ఆయన వాక్యమును వినాలి. వినటంలో సంతోషముందండి, బోధించటములో సంతోషముందండి. కాబట్టి మనము కోరుకోవలసినది మన ప్రభువైన యేసుక్రీస్తుని. మిగిలిన సంగతులు తర్వాత రేపటి సమయములో మనము నేర్చుకుందాము. ఈరోజు మాటలను బట్టి సత్యవాక్యం మీద మీరు ఎడతెగని ఆశ కలిగిన వారై ఉండండి. ప్రభు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా కాపాడునుగాక. ఆమేన్.